ఒక చిన్న ఒక కథ లాంటి ఒక చిన్న విషయం చెప్ప కథ అంటే కథ కూడా కాదు, ఒక మన జీవితాల్లో జరిగేదే చెప్పాలనుకుంటున్నానండి. ఇది ఏంటంటారా, ఇది నేను చదవడం అని కాదు, విన్ వినడం కూడా జరిగింది. అయితే ఒక షాపు దగ్గరికి ఒక షాపు దగ్గరికి ఒక ముసలావిడ వెళ్ళిందండి. వెళ్ళి నాకు అరవై అరవై రూపాయలు వస్తువులు కావాలండి అలాగనేసి అన్నది. అరవై రూపాయలు వస్తువులు కావాలనేసరికి అరవై రూపాయలు వస్తువులు కావాలని ఈవిడేంగన డబ్బులు ఎంత ఇచ్చింది, డెబ్బై రూపాయలు ఇచ్చింది. డెబ్బై రూపాయలు ఇస్తే ఆ డెబ్బై రూపాయల్లోని ఈ సావుకారు ఏం చేశారు, ఎక్స్ట్రా ఒక పది రూపాయలు ఇచ్చేసాడు. ఎక్స్ట్రా ఒక పది రూపాయలు ఇచ్చేసాడు. ఈ ఈవిడ ఏం చేసిందంటే ఎక్స్ట్రా పది రూపాయలు ఈ సావుకారు ఇచ్చేసరికి ఈవిడ ఎక్స్ట్రా పది రూపాయలు ఈ సావుకారు ఇచ్చేసాడు. సావుకారు ఇచ్చేసిన తర్వాత ఈవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏమైంది, ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకున్నది, అయ్యో ఈ సావుకారి నాకు ఎక్స్ట్రా పది రూపాయలు ఇచ్చేసాడే అలాగనేసి ఒక రెండు కిలోమీటర్ల దూరాన నడుచుకుంటూ వచ్చి ఆ సావుకారికి, ఇదిగో అమ్మ నాకు ఎక్స్ట్రా పది రూపాయలు ఇచ్చావు తీసుకోవాలనేసి అంటే, అదేటమ్మా అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చావు, ఈ పది రూపాయలు ఇవ్వటం కోసమే నువ్వు నా దగ్గరికి ఎందుకు అంత దూరం నుంచి వచ్చావు, రేపు పొద్దున్న వస్తే ఎలాగా ఇస్తావు కదా అంటే, లేదమ్మా రేపు పొద్దున్న అయితే నేను మర్చిపోతాను, ఎప్పటిదప్పటికే ఇవ్వడం మంచిది. మా ఆయన ఒక వాస్తవం ఏం చెప్పారంటే, పరులు అదే బయట వాళ్ళ సొమ్ము మనం ఎప్పుడు ఉంచుకోకూడదు, అది ఎప్పటికైనా పోవాల్సిందే కదా, దేవుడు కంపల్సరీగా చూస్తారు అలాగనేసరికి అది నిజం, అది ఆ వాస్తవం చెప్పింది ఆ ముసలావిడ. అలా చూస్తారమ్మా, అది కంపల్సరీ, అది ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఉద్దేశించి మనం చూడకూడదు. ఎందుకంటే ఈరోజు పది రూపాయలు నా దగ్గర ఉన్నదనేసి నేనేం బతికాను కదా, అందువల్ల ఈ పది రూపాయలు నువ్వు తీసుకో అమ్మా అనేసి ఆ ముసలావిడ ఆ సావుకారికి ఇచ్చేసింది. ఇచ్చేసి ఇంకా వెళ్ళిపోయింది. ఒక మాటే చెప్పింది, ఎందుకంటే ఈరోజు మనం పది రూపాయలు ఉంచుకున్నా కూడా నువ్వు చూడవు నేను చూడను, కానీ ఆ పైవాడు కంపల్సరీగా చూస్తాడు మనకేం జరుగుతుందో ఏం జరగబోతుందో అన్నది, అదైతే ఎవరు ఆపలేరు కదా అనేసి ఆ పా ఆ పాయింట్ చెప్పేసి ఆ ముసలావిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆ సావుకారు ఏం చేశారు, ఆ సావుకారి ఎలాగా వేరొకళ్ళ దగ్గర నుంచి ఎలాగా చీట్ చేసి ఉంటారు. ఎందుకంటే ఎవరైనా చీట్ చేసి ఉండటం వల్ల ఈ సావుకార్యంగా వేరొకరి దగ్గర చీట్ చేయటం వల్ల ఏం జరిగింది, ఇతను పదివేలు వేరొకరు ఇతని దగ్గర వదిలేశారు. వదిలేస్తే లేదు కాదు అన్నట్టుగా ఇతను కాస్త బొకాయించారు. బొకాయించడం వల్ల ఏమైంది, ఇతను అమ్మో ఇది కరెక్టే కదా, నిజంగా పైవాడు కంపల్సరీగా చూస్తాడు, వాళ్ళ దగ్గర కూడా నేను తీసుకొని ఉన్నాను కదా అన్న ఉద్దేశంతో ఈ ముసలావిడ చెప్పిన పాయింట్ ఇతను బాగా గ్రహించుకొని అప్పుడు ఇతను ఏం చేస్తాడంటే ఆ అవతల వాళ్ళకి చీట్ చేస్తారు కదా, చీట్ చేయటం వల్ల ఆ అమౌంట్ తీసుకొని వెళ్ళి అవతల వాళ్ళకి ఇస్తాడు ఈ సావుకారి. ఏమని, మీ దగ్గర నేను చాలా మిస్ అయ్యాను అమౌంట్, మీ దగ్గర నేను చాలా మిస్ అయ్యాను, అమౌంట్ తీసుకున్నానే కానీ ఇలాగ మీకు డబ్బులు ఇవ్వలేదు, పదివేలు ఇవ్వాలి కదా, డబ్బులు నేను ఇవ్వలేదు అనేసరికి అప్పుడు అవతల సావుకారు ఏమని ఫీల్ అయ్యాడు, ఇతను ఈ సావుకారు కూడా ఏమన్నారంటే, మీ మీ దగ్గర నుంచి నేను డబ్బులు తీసుకొని మిమ్మల్ని నేను చీటింగ్ చేశాను కదా, చీటింగ్ చేయటం వల్ల ఏం జరిగిందంటే నాకు చాలా కొంతవరకు లాస్ అయ్యాను, ఎవరు చూడకపోయినా పైవాడు చూస్తాడు కదా అనేసి ఈ పదివేలు చీటింగ్ చేసినోడు ఏంటి, అవతల వాళ్ళకి పదివేలు చీట్ చేశాడు కదా, ఇతను పట్టుకుని వెళ్ళి వాళ్ళకి పదివేలు ఇచ్చేసాడు. ఆ పదివేలు ఇచ్చిన తర్వాత అతను ఏం చేశాడంటే, అమ్మో పదివేలు తీసుకున్నందుకే నువ్వు నా దగ్గర నాకు వచ్చి తీసుకొని ఇచ్చే వచ్చి ఇచ్చావు, కానీ నేను పన్నెండు లక్షలు వాళ్ళ ఆయన దగ్గర అప్పు తీసుకొని ఉన్నాను, దానికి వడ్డీతో కూడా ఇవ్వాలి అలాగనేసి ఇతను ఆలోచించి ఎవరు ఎవరు చూడకపోయినా కంపల్సరీగా ఆ దేవుడు అనేది చూస్తాడు కదా అన్న ఉద్దేశంతో దేవుడు అనేవాడు కంపల్సరీగా చూస్తాడు కదా అన్న ఉద్దేశంతో ఆ అవతల వాడు చీట్న ఈ పది లక్షలు పట్టుకొని వెళ్ళి అవతల వాళ్ళకి ఇస్తే అవతల వాడు ఏం చేశాడు, వేరొకరి దగ్గర చీట్ చేసి ఉంటాడు కదా, అతను ఏం చేశాడంటే అమ్మో అయితే వాళ్ళ ఆయన దగ్గర నేను ఇంత ఇన్ని డబ్బులు అప్పు తీసుకున్నాను, తీసుకున్న తర్వాత వడ్డీతో ఇంత అయింది కూడా ఇంత అయింది అనేసి నేను ఎప్పుడూ అతనికి ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వలేదు అనేసి ఎవరు చూడకపోయినా పై వాళ్ళు కంపల్సరీగా చూస్తారన్న ఉద్దేశంతో ఆ పన్నెండు లక్షలనే కాదు, ఎంత ఉంటే అంత పట్టుకొని వెళ్ళి ఆ వాళ్ళకి అవతల వాళ్ళకి ఇచ్చారు. అవతల వాళ్ళకి ఇచ్చింది వాళ్ళెవరో కాదు, ఈ ముసలావిడే. అటు తిరిగి ఇటు తిరిగి ఈ ముసలావిడ దగ్గరికి వచ్చింది. అదండి వాస్తవం. ఎప్పుడు కూడా మనం ఇలాంటి వాస్తవాన్ని గ్రహించాలి. మనం ఎన్ని తప్పులు చేసినా కానీ ఆ పైవాడు అనేది కంపల్సరీగా చూస్తూ ఉంటాడు. ఎలాగైనా లెక్క పెడతాడు కౌంటింగ్. ఎన్ నీ నుదుటిలో ఎన్ని తప్పులు ఉన్నాయి, ఎన్ని ఎన్ని చేస్తున్నావు అనేసి అందరూ అంటూ ఉంటారు చూడండి. పది కాలాల పాటు చల్లగా ఉండాలి అంటే నా ఏటి తప్పులు చెయ్యాలి, తప్పులు చేస్తే నాలుగు కాలాల పాటు చల్లగా ఉంటారనేసి జీవిత జీవిస్తారంటారే కానీ అది హండ్రెడ్లో సెవెన్ పర్సెంట్ గ్యారంటీ కాదు. ఎందుకంటే అంటారు కదా, కాకి పిల్ల కాకిలానే ఉంటుంది, గద్ద పిల్ల గద్దలానే ఉంటుంది, మనిషి పిల్ల మనిషిలానే ఉంటుంది. అంతే కదండి. భార్గవదాస్ భార్గవదాస్ హాయ్ అండి. హాయ్ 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 హాయ్. తిన్నారండి? తిన్నారా తిన్నారా?